ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలంలో వస్తుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం పదిహేను ఎకరాలు ఒకటే బిట్టు. పదిహేను ఎకరాలు మొత్తం కూడా నిమ్మ తోట ఉంటుందండి. నిమ్మ తోటకి వయసు పది సంవత్సరాల దాకా ఉంటుంది. టైటిల్ పరంగా అయితే ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా పన్నెండు లక్షల రూపాయలుగా చెప్తున్నారు. ఈ ల్యాండ్లో వచ్చేసరికి ప్రజెంట్ రెండు బోర్లు ఉన్నాయండి. ల్యాండ్ అంతా కూడా సాగులోనే ఉంది. నిమ్మ చెట్లకు మాత్రం కొన్ని చెట్లు చనిపోయి ఉన్నాయి. కొంత వయసు ఉంటుంది, పది సంవత్సరాల దాకా వయసు ఉంటుంది. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం టు మాచర్ల హైవేకి ఎర్రగొండపాలెం టౌన్ నుంచి మూడు కిలోమీటర్ల దూరంలోని ల్యాండ్ ఉంటుందండి. మట్టి రోడ్డుకు వస్తుందండి. హైవే నుంచి ఒక కిలోమీటర్ లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. ఎర్రగొండపాలెం నుంచి మూడు కిలోమీటర్ల దూరంలో ల్యాండ్ ఉంటుంది. ఎకరా వచ్చేసరికి పన్నెండు లక్షలు, పదిహేను ఎకరాల విస్తీర్ణం గల పొలం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి.